ఎస్, మీరు ఎప్పుడైనా అనుకున్నారా మీరు యూజ్ చేసే వర్డ్స్ వల్ల మీ లైఫ్లో ఎటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ పడే ఛాన్స్ ఉందని? మీ లైఫ్లో గనక ప్రతిరోజు మీరు నా లైఫ్లో ఎప్పుడు ఇలానే జరుగుతుంది, ఎప్పుడు ఇలానే ఉంటుంది, పీపుల్స్ అందరూ ఇలానే ఉంటారు, ప్రతిరోజు నా లైఫ్ ఇలానే ఉంటుంది, మీరు కనుక ఇటువంటి వర్డ్స్ యూజ్ చేస్తున్నా, ఇటువంటి మైండ్ సెట్లో ఉన్న వీటన్నిటిని బ్రెయిన్ ట్రాప్ అంటారు, దీన్ని జనరలైజేషన్ అంటారు. మీరు కనుక ఈ యొక్క మెంటల్ జనరలైజేషన్ ఫిల్టర్ వల్ల మీ లైఫ్లో ఎన్ని అవకాశాలు కోల్పోతున్నారో మీకు తెలుసా? హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేసేది ఎన్ఎల్పి టెక్నిక్స్. ఈ యొక్క ఎన్ఎల్పి ఏంటంటే మన యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క సూపర్ పవర్. మరి దీన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి అని కనుక చూసినట్టయితే ప్రతి ఒక్కరి బాడీలో 3 టైప్స్ ఆఫ్ ఫిల్టర్స్ ఉంటాయి. ఇప్పుడు మనం జనరలైజేషన్ అనే ఫిల్టర్ గురించి తెలుసుకోబోతున్నాం. మీరు కనుక అబ్జర్వ్ చేసినట్టయితే మీ లైఫ్లో ఈ రోజు వరకు ఏ ఏరియాలో మీరు ఇటువంటి నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నా ఆ ఏరియాలో గతంలో ఏదైనా ఒక అనుభవం జరిగింది. మీ లైఫ్లో కనుక ఆ ఫిల్టర్లో, జనరలైజేషన్ ఫిల్టర్లో నెగిటివ్ వర్డ్ కనుక సేవ్ అయినట్టయితే, నెగిటివ్ వర్డ్స్ కనుక ఫీడ్ అయి ఉన్నట్టయితే మీ లైఫ్లో ఇష్యూస్ ఫేస్ చేస్తూనే ఉంటారు. సమస్య ఏమిటంటే ఈ యొక్క జనరలైజేషన్ అనేది 2 టైప్స్గా ఉంటుంది. పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్గా ఉంటుంది. ఒకవేళ మీ బాడీలో మీరు అనుకున్న ఏరియాలో మీరు యూజ్ చేసిన వర్డ్స్లో గతంలో జరిగిన సిచ్యువేషన్ వల్ల నెగిటివ్ కనుక స్టోరేజ్ అయి ఉన్నట్టయితే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక ఏదో వ్యాపారం స్టార్ట్ చేశారు, లేదా మీ ఫ్రెండ్స్లో మీ ఫ్యామిలీ లెవెల్ ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేశారు, వాళ్ళ సిచ్యువేషన్స్ వల్ల బిజినెస్ అనేది నష్టపోయారు. మీ బ్రెయిన్లో కనుక బిజినెస్ అంటే కంపల్సరీ రిస్క్ ఉంటుంది, నష్టం ఉంటుంది, కాబట్టి నేను చేయలేను అని కనుక మీ బ్రెయిన్లో మీరు ఫిల్టర్ కనుక ఉన్నట్టయితే my dear, మీ ముందు ఎంత పెద్ద ఆపర్చునిటీస్ ఉన్నా మీరు బిజినెస్లో కావచ్చు, మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోలేరు అంటిల్ మీ బ్రెయిన్లో ఈ నెగిటివ్ ఫిల్టర్ డిలీట్ కానంత వరకు. సమ్ పీపుల్స్ ఉంటారు, వాళ్ళ లైఫ్లో ఎవరొకరు చీట్ చేస్తారు, పీపుల్స్ అందరూ స్వార్థపరులే అంటారు. ఎస్, మీరు కూడా ఇటువంటి వర్డ్స్ యూజ్ చేస్తున్నట్టయితే, ఎస్ నాకు ఎదురయ్యే ఫ్రెండ్స్ అందరూ స్వార్థపరులే ఉంటారండి, నేను ఏం చేసినా నాతో వాళ్ళ అవసరం వరకు, వాళ్ళ యొక్క అవసరాల వరకు పాజిటివ్గా ఉంటారు, తర్వాత నెగిటివ్ అయిపోతారు. ఎప్పుడైతే వాళ్ళ అవసరం తీరిపోతుందో నాతో ప్రతి ఒక్కరు గొడవ పెట్టుకుంటారు. ఇలాంటి నెగిటివ్ వర్డ్స్ ఉంటారు. ప్రతి ఒక్కరు అనుకుంటారు, ఎస్ నాకు ఎటువంటి అదృష్టం అనేది లేదండి, నా లైఫ్ ఇంత, నేను ఎంత హార్డ్ వర్క్ చేయండి నాకు రిజల్ట్ రాదు. My dear, మీరు గనక ఇటువంటి నెగిటివ్ ఫిల్టర్స్లో ఉన్నట్టయితే, మీ బ్రెయిన్లో గనక ఒక్కసారి నెగిటివ్ ఫిల్టర్ కనుక ఫిక్స్ అయినట్లయితే మీ లైఫ్లో ఎటువంటి కొత్త అవకాశాలు మీరు ఏ రోజు కూడా చూడలేరు.
చాలామంది మనీ ప్రాబ్లమ్స్, వాళ్ళ కెరియర్లో, రిలేషన్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంటి? వాళ్ళ బ్రెయిన్లో ఉన్న generalizations, negative generalization, specially negative generalization కనుక మీ బ్రెయిన్లో ఉన్నట్టయితే మీరు ఏ రోజు కూడా యాక్షన్ తీసుకోలేరు. మరి దాన్ని ఎలా బ్రేక్ చేయాలి? Yes, here is the solution. మరి ఆ మన బ్రెయిన్లో కనుక పాజిటివ్ జనరలైజేషన్ సమ్ పీపుల్స్ ఉంటారు, సమ్ సిచ్యువేషన్లో మనం పాజిటివ్గా ఉంటాం. ఒకవేళ మీ బ్రెయిన్లో కనుక పాజిటివ్ జనరలైజేషన్ కనుక ఉన్నట్టయితే సమ్ పీపుల్స్ మనం చూస్తుంటాం, నేను ఎంత ఎక్సర్సైజ్ చేసినా నేను లావ్ అనేది తగ్గను. సమ్ పీపుల్స్ ఉంటారు, నేను ఎంత తిన్నా నా బాడీ అనేది వెయిట్ అనేది పెరగదు అంటారు. నేను ఎంత తిన్నా నా బాడీ వెయిట్ పెరగదు అనేది ఏంటి my dear? అది మీ యొక్క పాజిటివ్ జనరలైజేషన్. నేను ఎంత ఎక్సర్సైజ్ చేసినా నా వెయిట్ తగ్గదు అంటున్నారంటే అది మీ నెగిటివ్ జనరలైజేషన్. మరి పాజిటివ్ జనరలైజేషన్ మనం ఎలా పెంచాలి అని కనుక చూసినట్టయితే నెగిటివ్ జనరలైజేషన్ ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎలా బ్రేక్ చేయాలో ఫస్ట్ చూస్తే తర్వాత ఆటోమేటిక్గా మనకు పాజిటివ్ జనరలైజేషన్ మీద క్లారిటీ వస్తుంది. మరి మీరు కనుక మాకు ఎవ్వరు రెస్పెక్ట్ ఇవ్వరు, నన్ను ఎవ్వరు గౌరవించరు అంటే గతంలో మీరు ఎప్పుడో ఒకసారి ఎవరో ఒకరు మిమ్మల్ని ఒక్క పర్సన్ నెగ్లెక్ట్ చేసి ఉండొచ్చు. మీరు అనుకుంటున్నారు నా లైఫ్లో ఎవ్వరు నాకు రెస్పెక్ట్ ఇవ్వరు, నేను ఎప్పుడు విఫలమే, నేను ఏది చేసినా ఫెయిల్ అవుతానంటారు. My dear, మీరు ఏదో 1 2 3 స్టార్ట్ చేసి ఉంటారు, ఆ స్టార్ట్ చేసిన తర్వాత ఫెయిల్ అయి ఉంటారు. అప్పుడు మీరు బ్రెయిన్లో నెగిటివ్ ప్యాటర్న్ ఫిక్స్ అయి ఉంటుంది. మళ్ళీ ఆ నెగిటివ్ ప్యాటర్నే మీరు డౌట్ డౌట్గా నెగిటివ్ పాజిటివ్ కోసం ట్రై చేస్తుంటారు, బట్ ఆటోమేటిక్గా నెగిటివ్ రావడం జరుగుతుంది. ఎంతమంది నాతో అగ్రి చేస్తారు? మీ లైఫ్లో ఇటువంటి నెగిటివ్ కనుక ఉన్నట్టయితే వీటి వల్ల లైఫ్లో చాలా కోల్పోతుంటాం. మరి మీకు ఇచ్చే బెస్ట్ అసైన్మెంట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అబ్జర్వ్ చేయండి, మీరు హెల్త్ పరంగా ఎటువంటి నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నారు. మీ రిలేషన్స్లో నేను ఎంత పాజిటివ్గా ఉన్నా మా హస్బెండ్ నన్ను అర్థం చేసుకోడు, నేను ఎంత పాజిటివ్గా ఉన్నా మా వైఫ్ నన్ను అర్థం చేసుకోదు, మా పేరెంట్స్ ఏంటి, పేరెంట్స్ అనేవాళ్ళు ఓల్డ్ పీపుల్స్ ఎప్పుడు అలానే ఉంటారు, పిల్లలు అనేవాళ్ళు మాట వినరు. ఎస్, ఇవన్నీ నెగిటివ్ జనరలైజేషన్. వీటి వల్ల స్ట్రక్ అవుతూ ఉంటాము. కెరియర్లో, మనీలో, జస్ట్ నేను ఎంత సంపాదించిన దగ్గర మనీ ఆగదు, నేను ఇలా వస్తే అలా ఖర్చు అయిపోతుంది. ఇదేంటి నెగిటివ్ జనరలైజేషన్. My dear, ఈ ఒక్క ఫిల్టర్ వల్ల లైఫ్లో చాలా ఆపర్చునిటీ కోల్పోతారు మీరు. ఈ యొక్క ప్యాటర్న్ని మీరు రైట్ వేలో సెట్ చేసుకొని మీ యొక్క ట్రిగర్ని, యొక్క ప్లగిన్ని ప్లగ్ ఆన్ చేసుకున్నట్టయితే my dear, మీరు ఏదైనా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. ఎందుకోసం అంటే ప్రతి ఒక్క ఎమోషన్స్ మన బ్రెయిన్లో ఉన్న న్యూరాన్స్ వల్ల క్రియేట్ అవుతుంటాయి. ఆ న్యూరాన్స్ని మనం బ్రేక్ చేయొచ్చు, కొత్త న్యూరాన్స్ కనెక్షన్ని ఈజీగా మనం ఇన్బుల్డ్ చేయొచ్చు ఈ యొక్క ప్రాక్టీస్ ద్వారా. మరి ఏం ప్రాక్టీస్ చేయాలి? ఫస్ట్ మీరు ఏ ఇష్యూ అయితే ఫేస్ చేస్తున్నా, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎంత ఎక్సర్సైజ్ చేసినా నా బాడీ వెయిట్ తగ్గదు అని కనుక మీరు అంటున్నట్టయితే ఫస్ట్ అడగవలసిన క్వశ్చన్ ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి, ఇది 100% రియలా, ఇది 100% నిజమా అనే క్వశ్చన్ అడగండి. మీరు ప్రతిరోజు నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను బట్ నా వెయిట్ తగ్గదు అంటున్నారు, మిమ్మల్ని మీరు సూటిగా అడగండి, ఇది 100% నిజమా?
మేబీ మీరు 100% ప్రతిరోజు కన్సిస్టెన్సీగా ఎక్సర్సైజ్ చేస్తుంటే 100% వెయిట్ అనేది తగ్గుతుంది. ఎస్, సేమ్ ప్రాబ్లం అందరికి ఇదేనా? ఎస్, ఫస్ట్ క్వశ్చన్ అంటే 100% నిజమా? సెకండ్ ఏం అడుగుతారంటే ఎస్, ఇది 100% ప్రతి ఒక్కరికి నిజమా? ఫర్ ఎగ్జాంపుల్ దేవునికి కూడా ఇదే ప్రాబ్లం. ఎస్, దేవుడు కావచ్చు, లేకుంటే మీరు ఒక కోచ్ కావచ్చు, మెంటర్ కావచ్చు, ఎవరినొక్కరిని అబ్జర్వ్ చేయండి, వాళ్ళకు కూడా నిజమా? ఎస్, అడగండి. బాడీ వెయిట్ తగ్గించుకోవడం మీకు అనుకుంటున్నారు, ఎస్ సేమ్ ప్రాబ్లం, సేమ్ మీకన్నా హెవీ బాడీ వెయిట్ ఉండి తగ్గించుకున్న వాళ్ళు చాలా మంది ఉండొచ్చు. వాళ్ళకు పాసిబుల్ అయినప్పుడు 100% మీకు పాసిబుల్ అవుతుంది. Same problem, for example business చేస్తే నష్టపోతాం అనుకోవచ్చు. ఎస్, మీరు ఏదైతే బిజినెస్ మీకు ఐడియా ఉందో అది చేస్తే నష్టపోతాం అనుకుంటున్నారు, అది 100% నిజమా? కాదు. ఈ సేమ్ బిజినెస్ సేమ్ ఏరియాలో వేరే వాళ్ళు కూడా రన్ చేస్తుండొచ్చు, వాళ్ళకి పాసిబుల్, వాళ్ళు ప్రాఫిట్ ఎర్న్ చేస్తున్నప్పుడు మీరు 100% ప్రాఫిట్ ఎర్న్ చేయగలుగుతారు. ఒకరికి పాజిటివ్ అయి మీకు నెగిటివ్ అవుతుందంటే మీ బ్రెయిన్లో ఉన్న ఫిల్టర్స్ని బ్రేక్ చేయాలి. కాబట్టి ఫోకస్ చేయవలసిందల్లా మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ ఏంటి, వాటిని గుర్తించాలి. ఈ యొక్క ఫస్ట్ క్వశ్చన్, ఇది 100% నిజమా? సేమ్ ప్రాబ్లం దేవునికి కూడా నిజమేనా? సేమ్ ప్రాబ్లం వేరే పర్సన్ కూడా నిజమా? అబ్జర్వ్ చేయండి. ఈ 3 క్వశ్చన్స్. మీ రిలేషన్లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరి రిలేషన్లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా? దేవునికి కూడా సేమ్ ప్రాబ్లమా? ఎస్, ప్రతి ఒక్కరికి రియలేనా? ఎస్, మీరు మనీ పరంగా స్ట్రక్ అవుతున్నారు. మీరు అలా ఏ ప్రాబ్లం అయినా తీసుకోండి my dear, మీరు ఏ ఇష్యూ అయినా తీసుకోండి, 100% ఈ 3 క్వశ్చన్స్ని రైట్ టు వేలో అడగండి, మీరు ఈజీగా దేన్నైనా బ్రేక్ చేయగలుగుతారు. మరి మీకు ఇచ్చే అసైన్మెంట్ ఏంటి? ఎస్, మీలో ఎంతమంది ప్రామిస్ చేస్తారు నాతో పాటు ఈ ఒక్క అసైన్మెంట్ని దయచేసి ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ మీ హెల్త్ పరంగా మీరు యూజ్ చేసే నెగిటివ్ జనరలైజేషన్స్ ఏంటి, రిలేషన్ పరంగా మీరు యూజ్ చేసే నెగిటివ్ జనరలైజేషన్స్ ఏంటి, కెరియర్ పరంగా మీరు యూజ్ చేసే నెగిటివ్ జనరలైజేషన్స్ ఏంటి, అండ్ మీ మనీ పరంగా మీరు యూజ్ చేసే నెగిటివ్ జనరలైజేషన్ ప్రతి ఒక్కదాన్ని నోట్ చేయండి. ప్రతిరోజు డైలీ 2 ఎమోషన్ తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు, డైలీ 2 ఎమోషన్ తీసుకొని ఇది 100% నిజమా, నా బాడీ వెయిట్ తగ్గదు, ఇది 100% నిజమా, అలా ఒక్కొక్క దాని మీద 3 క్వశ్చన్స్ అడుగుతూ ఫోకస్ చేయండి. మీరు గనక ఈ యొక్క వర్డ్స్ని ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఇంప్లిమెంటేషన్ గనక చేయగలిగినట్టయితే మీ లైఫ్లో మీకు ఎదురవుతున్న ప్రతి ఒక్క సమస్యని మీరు ఈజీగా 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 బ్రేక్ చేయగలుగుతారు. ఎస్, మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు? రెడీగా ఉన్నది సే ఎస్. నాతో పాటు లౌడ్గా చెప్పండి, సే ఎస్, నేను రెడీగా ఉన్నాను నా లైఫ్లో ఉన్న నెగిటివ్ జనరలైజేషన్ని బ్రేక్ చేయండి. మరి పాజిటివ్ జనరలైజేషన్స్ ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మీ వైఫ్ మీ హస్బెండ్ రెడీ అయ్యేసి ఎస్ ఎలా ఉన్నా అడిగినప్పుడు పాజిటివ్ జనరలైజేషన్ నెగిటివ్ ఏంటి? సేమ్ డ్రెస్లో ఎప్పుడు అలానే ఉన్నావు అనేది నెగిటివ్ జనరలైజేషన్. పాజిటివ్ జనరలైజేషన్ ఏంటి? ఎస్, నువ్వు ఏ డ్రెస్లో అయినా నువ్వు సూపర్గా కనిపిస్తావు, ఇదేమవుతుంది? Positive generalization. నేను ఎక్సర్సైజ్ ఈజీగా చేయగలుగుతాను, పాజిటివ్ జనరలైజేషన్. నేను ఏ విషయాన్నైనా పాజిటివ్గా తీసుకోగలుగుతాను, ఎస్ ఇది పాజిటివ్ జనరలైజేషన్. మా పిల్లలు అప్పుడప్పుడు అల్లరి చేస్తారు, బట్ మా పిల్లలు చాలా కూల్గా ఉంటారు, ఎస్ ఇది పాజిటివ్ జనరలైజేషన్. నేను ఏ ఫుడ్ అయినా ఈజీగా డైజెస్ట్ చేసుకోగలుగుతా, పాజిటివ్ జనరలైజేషన్. నేను ప్రతిరోజు మనీ ఎర్న్ చేయడానికి స్కిల్స్ నేర్చుకోగలుగుతాను. పాజిటివ్ జనరేషన్. మా వంశంలో ఇటువంటి నెగిటివ్, ఇటువంటి ఫీల్డ్లో ఎవరు లేరు అనుకుంటారు, అదే నెగిటివ్. ఎస్, మా వంశంలో నేను ట్రై చేస్తాను. ఎస్, ఇలా మీరు పాజిటివ్ జనరలైజేషన్ సెట్ చేసుకోవచ్చు. అది హెల్త్, రిలేషన్, కెరియర్, మనీ. ఈ ఒక్క ఫిల్టర్ వల్ల మీ లైఫ్లో దేన్నైనా అచీవ్ చేసుకోగలుగుతారు. మీరు ఒక ఏరియాలో మీరు స్ట్రక్ అవుతున్నారంటే my dear, ఈ ఫిల్టర్స్ 3 ఉంటాయి. మనం ఇప్పుడు జనరలైజేషన్ గురించి ప్రాక్టీస్ చేస్తున్నాం. ఈ ఒక్క ఫిల్టర్ని మీరు రైట్ వేలో సెట్ చేసుకొని ప్రాక్టీస్ కనుక డైలీ చేయగలిగినట్లయితే మీరు దేన్నైనా దేన్నైనా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు? మీ లైఫ్లో ఉన్న నెగిటివ్ని టోటల్గా బ్రేక్ చేయండి. ఈ ఒక్క అసైన్మెంట్ రైట్ వేలో చేస్తే మీ రిలేషన్స్ ఇంప్రూవ్ అవుతాయి, మీ కెరియర్లో మీరు గోల్స్ని అట్రాక్ట్ చేసుకోగలుగుతారు, మీ మనీ పరంగా ఫోకస్ చేయగలుగుతారు, మీ లైఫ్లో మీరు దేన్నైనా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. మరి మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు ఈ రోజు నుండి యాక్షన్ తీసుకోవడానికి? Your action taker? Yes, your action taker అయితే ఎస్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాట్ బాక్స్లో ఎస్ నేను జనరలైజేషన్ 4 ఏరియాస్లో ఇంప్లిమెంటేషన్ చేస్తున్నానని టైప్ చేయండి. ఒకవేళ మీ ఫ్యామిలీలో మీ రిలేషన్స్లో చాలా మంది చూస్తుంటాం మనం, చాలా నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తుంటారు, అలాంటి వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. Thank you అండి. I love you all. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జనరలైజేషన్ని టోటల్గా బ్రేక్ చేసి రెడీగా ఉండండి. సెకండ్ ఫిల్టర్ని మనం సెకండ్ వీడియోలో అండ్ నెక్స్ట్ మనం ప్రాక్టీస్ చేద్దాం. I love you all. ఒకవేళ ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక ఇంక ఎన్ఎల్పి గురించి టోటల్గా ఫుల్ మనం 16 టాపిక్స్ ఉంటాయి, మోస్ట్ అడ్వాన్స్ లెవెల్లో ఎన్ఎల్పి ప్రాక్టీస్ చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చాట్ బాక్స్లో లింక్ అని కూడా టైప్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుందాం అనుకుంటారు, బస్ మీరు ఇచ్చే బూస్ట్ ఏంటంటే మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మోర్ పీపుల్స్కి రీచ్ అనేది పెరుగుతుంది. ఎస్, మనం ఇంకా బెటర్ కంటెంట్ అనేది క్రియేట్ చేయొచ్చు. ఈ యొక్క కంటెంట్ ద్వారా మీ లైఫ్లో డెఫినెట్లీ రిజల్ట్ తీసుకురావచ్చు. I love you all.